కూడా సమంగానే దైవాన్ని చూడలేమని చెప్తున్నాయి, అంతరాత్మ చెప్తుంది. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? దైవాన్ని ఆరాధించాలంటే చూడలేదు కాబట్టి చూడకుండా ఆరాధించే ప్లేస్ ఏదో చూసుకోవాలి. అర్థమవుతుందా? దైవాన్ని చూడకుండా, దైవం ఇక్కడ లేడు, పైనుంచి నిన్ను చూస్తున్నాడు. సూర్యుడు అక్కడి నుంచి నీకు వెలుగునిచ్చినట్టు సూర్యుడి కంటే ఇంకా ఏడు ఆకాశాల పైన ఉన్న దైవం అక్కడి నుంచి నిన్ను చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు అంటే ఆయన చెప్తాడు, వారికి చెప్పండి, నీ కంఠ రక్తంలో ఉన్న రక్తనాళంలో ఉన్న రక్తం ప్రవహించే ఆ యొక్క శక్తిని పెట్టింది ఆయన. ఇంకా చెప్పమంటున్నాడు, నల్ల బండ కింద చూడండి, నల్ల చీమ అమావాస్య చీకటి అర్ధరాత్రి రోజు నల్ల బండ కింద నల్ల చీమ నడిచే విధానాన్ని చూడగలడు. ఆ అడుగుల చప్పుడిని, చీమ నడిస్తే వచ్చే అడుగుల చప్పుడిని కూడా గ్రహించగల సూక్ష్మ ద్రష్ట అని.